పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ప్రభువు మన కొరకు చనిపోయాడని ప్రభువు యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా సరే బ్రతుకుతాడు. లోకంలో చనిపోయి బ్రతికిన వాడు ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు తప్ప మరి ఎవ్వరునూ లేరు. కాబట్టి చనిపోయి బ్రతికిన ఆయన మాత్రమే చనిపోయిన మనల్ని కూడా మరలా బ్రతికించగల శక్తి గల దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన యందు బహువిశ్వాసము కలిగి జీవిద్దాము. ఒకరోజు సజీవులముగా మనము ప్రభువుతో కలిసి జీవిద్దాము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీకు నిత్య జీవమునిచ్చునుగాక. ఆమెన్.